అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఆ ఊరి పక్కనే ఒక ఏరు పార్ట్ 7లో ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక స్పైసీ హాట్ రొమాంటిక్ థ్రిల్లర్. రచయిత కొట్రా శివరామకృష్ణ గారు from Story Mirror. Thank you, నువ్వు ఆ మాత్రం హెల్ప్ చేస్తే చాలు, మాధురి మొహంలోకి కృతజ్ఞతగా చూస్తూ అన్నాడు శేషేంద్ర. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నువ్వు నాకు thanks చెప్పనక్కర్లేదు, ఇది నా అవసరం కూడా కదా. కుర్చీలో నుంచి లేచింది మాధురి. ఉండు, నేను నీకు కాస్త కాఫీ తీసుకొస్తాను. కాఫీ కన్నా కూడా నీ దగ్గర నుంచి నాకు కావాల్సింది వేరే ఉంది. తను కూడా సోఫాలో నుంచి లేచన్నాడు శేషేంద్ర. బెడ్రూంలోకి వెళ్దామా? పశువు కన్నా హీనంగా తన కామవాంఛ మాధురితో తీర్చుకున్నాక కాఫీ తాగకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు శేషేంద్ర. లేచి వంటి మీద బట్టలు సర్దుకునే ఓపిక కూడా లేకుండా అలాగే బెడ్డు మీద పడుకొని ఉండిపోయింది మాధురి. తన చిన్నతనంలో ఒకరిద్దరు ఒక్కొక్కసారి ముగ్గురు మగవాళ్ళు తన తల్లి గదిలోకి వెళ్ళాక తన తల్లి ఏడుపు అరుపులు వినిపిస్తుంటే ఏం జరుగుతుందో తనకు అర్థమయ్యేది కాదు. కానీ ఈరోజు ఆ రాస్కెల్ తననలా రేప్ చేసేసిన తర్వాత ఆ మగాళ్ళు తన తల్లినేం చేసేవారో అర్థమయ్యి మ్రాన్పడిపోయింది. తన గురించి కూడా ఆలోచించకుండా తన తల్లి ఆత్మహత్య చేసుకోవడం కూడా ఆశ్చర్యమేమీ కనిపించలేదు. తన తల్లి పడ్డ హింస అర్థమయ్యాక తను కూడా పెద్ద మనిషి కాకుండానే అలా రేప్కి గురయ్యాక సెక్స్ అంటేనే తనకి వెగటుగా అసహ్యం పుట్టాయి. నీ జీవితం నా జీవితంలా కాకూడదు. ఒక డబ్బున్న వ్యక్తితో నీ పెళ్ళయ్యి నువ్వు జీవితంలో సుఖపడాలి. అది తన తల్లి తరచూ తనతో అన్నమాట. తనకెంత వెగటుగా ఉన్నా సెక్స్కి ఒప్పుకోకుండా ఆ మగాడికి తను భార్యని కాలేనని బోధపడిపోయింది మాధురికి. శేషేంద్ర వ్యవహారం చూసి తను బాగా ఆస్తిపరుడు అనుకుంది. తనని పెళ్లి చేసుకుంటే తన జీవితం బాగుండి తన తల్లి కోరిక తీరుతుంది అనుకుంది. కానీ అతనితో పూర్తిగా కమిట్ అయ్యి కాలేజ్ అంతా తమ ఇద్దరి గురించి తెలిసాక కానీ వాడి వ్యవహారమంతా ఉత్తిదేనని వాడికేమీ లేవని తెలిసి రాలేదు. కానీ అప్పుడు ఇంకా ఏం చెయ్యగలిగింది? ఏమీ లేకుండా పోయింది. ఒక్క శేషేంద్ర చెప్పింది చెయ్యడం తప్ప. శేషేంద్ర చెప్పాడని సుష్మితతో స్నేహం చేసిన ఆమెతో స్నేహం తనకెంతో ఆనందాన్నిచ్చింది. తను మాత్రమే కాదు, తన మనసు కూడా చాలా అందమైనది. తనకెన్నో రకాలుగా సహాయం కూడా చేసింది. అలాంటి సుష్మితని డ్రగ్ అడిక్ట్ చెయ్యమని శేషేంద్ర అంటే తనస్సలు ఒప్పుకోలేదు. తనని అలా డ్రగ్ అడిక్ట్ చెయ్యనీయకపోవడం, మాకు కావాల్సిన ఏదో కొంత ఆస్తి మా పేరు మీద రాయించుకున్నాక తనని మళ్ళీ మామూలుగా మార్చేస్తాం. అలా రాయించుకోకపోతే నేను బికారిగానే ఉండిపోతాను. ఒక బికారిని పెళ్లి చేసుకోవడం నీకిష్టమా? మీ అమ్మగారి కోరిక ఏమి కావాలి? అలా చెప్పి చెప్పి తనని ఒప్పించాడు. కానీ నువ్వు చెప్పిన ప్రకారంగా ఇంకో సంవత్సరం దాటితే కానీ తనకి 22 ఏళ్ళు రావు, ఆస్తి మీద హక్కు రాదు. ఇప్పుడు డ్రగ్ అడిక్ట్ చెయ్యడం వాళ్ళ ప్రయోజనం ఏమిటి? అప్పటికప్పుడు చెయ్యగలమా? ఇప్పటి నుంచే కొంచెం కొంచెం డ్రగ్ అడిక్ట్ని చేసి అప్పటికి మన చెప్పు చేతుల్లోకి తెచ్చుకున్నాక నా పేరు మీద కొంత ఆస్తిని రాయించుకున్నాక తనని రిహాబిలిటేషన్ సెంటర్లో చేర్పించి మామూలుగా మార్చేస్తాను. శేషేంద్ర చెప్పింది నమ్మశక్యంగా అనిపించకపోయినా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా బయటికి వెళ్ళి బ్రతికే ధైర్యం లేక ఇంకా వాడి ఆస్తి వచ్చాక తనని పెళ్లి చేసుకుంటాడన్న ఆశతో అందుకు ఒప్పుకుంది. కానీ తను భయపడ్డంత పని జరిగింది. తను అడిగిన వెంటనే టేస్ట్ చెయ్యకపోగా అదేమిటని అడిగింది సుష్మిత. తను అదొక మత్తెక్కించే డ్రగ్ అని తీసుకుంటే ఎంతో బాగుంటుందని చెప్పగానే తనని సుష్మిత చూసిన చూపు ఇప్పటికే మర్చిపోలేదు. తనని సుష్మిత అలా అసహ్యంగా చూస్తూ ఉంటే తన గుండెలు పిండేసినట్టుగా అనిపించింది. ఆ రోజు తర్వాత ఎప్పుడైనా తనే ఫోన్ చేసి మాట్లాడింది తప్ప సుష్మిత ఫోన్ చెయ్యలేదు. ఏది ఏమైనా సుష్మిత డ్రగ్ తీసుకోకపోవడం, డ్రగ్ అడిక్ట్ కాకపోవడం తనకి ఆనందాన్నే ఇచ్చింది. తను సుష్మిత డ్రగ్ అడిక్ట్ని చెయ్యడంలో తలా ఫెయిల్ అయిపోవడం శేషేంద్రకి పట్టలేనంత కోపం తెప్పించినా వాడెందుకు ఊరుకున్నాడో మాధురికి బాగా తెలుసు. వాడికి వాడి వేడి తీర్చుకోవడానికి కావాల్సినప్పుడల్లా ఒక శరీరం కావాలి. పైగా కకృతి పడితే ఏం జబ్బులొస్తాయో తెలీదు. అయిన వాళ్ళు తనంత అందంగానూ ఉండరు. ప్రస్తుతం శేషేంద్ర క్యారెక్టర్ పూర్తిగా తెలిసి వచ్చినా ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉంది మాధురి. ఇప్పుడు తను వేరే ఎక్కడికి వెళ్ళలేదు. తామిద్దరి గురించి అంతా ఇలా తెలిసిన తర్వాత తనని వేరే ఎవరూ పెళ్లి చేసుకునే అవకాశం లేదు. నెమ్మదిగా శేషేంద్రనే మంచిగా మలుచుకోవాలని ఆలోచిస్తూ ఉంది. మీరు ఈ ఆస్తంతటికీ కేవలం గార్డియన్ మాత్రమే అన్న విషయం మర్చిపోతున్నట్టుగా ఉన్నారు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఆస్తులమ్మి వాడేస్తే తర్వాత దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది లాయర్ శతకోటి అన్నాడు. ఎంత వాడేస్తే మాత్రం తరిగిపోయే ఆస్తా మా బావగారిది. ఇన్ని రోజులుగా మా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టేస్తున్నా అందులో పదో వంతు కూడా ఖర్చవ్వలేదు వసంతరావన్నాడు. ఆయన ఆస్తి ఎంతైనా ఉండి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయికి ఆస్తి మీద హక్కు వచ్చాక ఇన్ని రోజులు మీరమ్మిన వాటికి వివరాలు అడిగితే మాత్రం మీరు సమాధానం చెప్పక తప్పదు. మీరు ఆ ఆస్తులు అమ్మడానికి సరైన కారణాలు చెప్పలేకపోతే మిమ్మల్ని ఆ అమ్మాయి జైల్లో కూడా పంపించొచ్చు శతకోటి అన్నాడు. మమ్మల్ని అలా భయపెట్టకండి కంగారుగా అంది పంకజం. అమ్మ, నేను మీకెప్పటి నుండో లాయర్ని, మీ ఉప్పు తింటున్నవాడిని. మిమ్మల్ని అనవసరంగా భయపెట్టాలని ఎందుకు అనుకుంటాను చెప్పండి పంకజం ముఖంలో చూస్తూ అన్నాడు శతకోటి. కానీ నిజాలు మాట్లాడకుండా ఎలా ఉండమంటారు? కేవలం నిజాలు మాట్లాడడం మాత్రమే కాదు, దీనికి ఏదైనా ఉపాయం ఉంటే కూడా చెప్పొచ్చు కదా శేషేంద్ర అడిగాడు. నా నోటితో ఎందుకు చెప్పిస్తారు? మీకు తెలీదా ఏం చెయ్యాలో? చిరాగ్గా అన్నాడు శతకోటి. తనకి ఆస్తి మీద హక్కు వచ్చేలోపుగా తనని లేకుండా చేసెయ్యడమే అందుకు ఉపాయం. మేము సీరియస్గా ఆ ప్రయత్నంలో ఉండగానే తను ఇల్లు విడిచి వెళ్ళిపోయింది లాయర్ గారు విచారించగా అంది పంకజం.
దానర్థం ఒకటే, తనకి మీ ప్రయత్నాల గురించి తెలిసిపోయే అలా వెళ్ళిపోయింది. మీకంత మాత్రం ఏ అనుమానం రాకుండా ఎలా వెళ్ళిపోయిందో చూసారా? ఆ అమ్మాయి స్థానంలో ఇంకెవరైనా అయ్యుంటే నేను చెప్పలేను. కానీ ఈ సుష్మిత మాత్రం చాలా తెలివైన పిల్ల. ఇంత తెలివిగా మీ దగ్గర నుండి తప్పించుకొని వెళ్ళిపోయిందంటే మీ ఉద్దేశాలన్నీ తనకి తెలిసిపోయే ఉంటాయి. ఆస్తంతా తన చేతుల్లోకి రావడానికి 22 ఏళ్ళు రాగానే ఎవళ్ళనో ఒకళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధం చేసుకునే ఉంటుంది. ఇంకా ఆస్తంతా తన చేతిలోకి రాగానే ఏం చెయ్యాలో కూడా మంచి ఆలోచనతోనే ఉండి ఉంటుంది. మీరు జాగ్రత్త పడకపోతే మిమ్మల్ని జైలుకు పంపించకుండా కేవలం రోడ్డు మీదకి నెట్టేసి ఊరుకుంటే మీరు అదృష్టవంతులనే చెప్పాలి శతకోటి అన్నాడు. మీరు చెప్పింది వినడానికి చాలా చేదుగా ఉన్నా అక్షర సత్యాలని మాత్రం చెప్పక తప్పదు వసంతరావన్నాడు. నేనెప్పుడు మీ శ్రేయోభిలాషిని, మీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా సిద్ధంగా ఉంటాను. ప్రస్తుతానికి సెలవు ఇప్పించండి అని చెప్పి శతకోటి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విన్నారుగా ఆ లాయర్ చెప్పింది. ఇప్పుడు ఏం చేద్దామంటారో మీరే చెప్పండి. కుర్చీలో వెనక్కి జారగిలబడుతూ చిరాగ్గా అడిగింది పంకజం. మీ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయిరా? తన జాడ ఏమన్నా తెలిసిందా? కొడుకు మొహంలోకి చూస్తూ అడిగాడు వసంతరావు. కొంచెం కూడా తెలియలేదు. ఎన్ని రకాలుగా కావాలో అన్ని రకాలుగాను ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను నిట్టూరుస్తూ అన్నాడు శేషేంద్ర. అదెంత తెలివైనది అంటే ఫోన్ సిమ్ కూడా డిస్ట్రాయ్ చేసేసి ఎక్కడో పారేసి ఉంటుంది, మనం ట్రాక్ చేయడానికి కూడా వీలు లేకుండా. అందుకనే ఎన్నిసార్లు ఫోన్ చేసినా not reachable అనే వస్తుంది ఆమె ఫోన్. ఆస్తంతా తన చేతికి వచ్చి తన ఏదో ఒకటి చేసేలోపు మనం ఏదో ఒకటి చెయ్యకపోతే మన ముగ్గురం ఏ గుడి ముందో మూడు చిప్పలు పట్టుకొని కూర్చోవాలన్న విషయం గుర్తుంచుకుంటే మీ ప్రయత్నాల్లో వేడి వస్తుంది వెటకారంగా అంది పంకజం. మేము మా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, నువ్వు అనవసరంగా మా మెదళ్ళు తినేకు కోపంగా అన్నాడు వసంతరావు. ఆ తర్వాత అది ఇది ఆ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నా ప్రశాంతంగా మాత్రం ఉండలేకపోయారు. తనూజని రమ్మన్నావంట, అది ఫోన్ చేసి చెప్పింది. వంటింట్లో మదన్ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని కాఫీ సిప్ చేస్తుంటే తనకి ఎదురుగుండా తాను ఒక కాఫీ కప్తో కూర్చుంటూ అంది వనజ. అవును వదిన, ఎంత చెప్పినా చిట్టిరాణి దయ్యంగా మారి ఆ మామిడి చెట్టు మీద ఉందన్న మాట మానడం లేదు సుష్మిత. తను సైకాలజిస్ట్ కదా, తను వస్తే కొంత ఉపయోగంగా ఉంటుందని కాఫీ కప్పు డైనింగ్ టేబుల్ మీద పెట్టి అన్నాడు మదన్. అది అమ్మాయి సైకాలజీ చేసింది, సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ పెట్టలేదు. దానికి అంతముటకు తెలిసి ఉంటుందని నేను అనుకోవడం లేదు కాఫీ సిప్ చేస్తూ మధ్యలో అంది వనజ. సుష్మిత చిన్న ప్రాబ్లంకి తనూజ సరిపోతుందిలే వదిన నవ్వాడు మదన్. అంతేకాకుండా సుష్మితకి కొంతకాలం పాటు మంచి తోడుగా కూడా ఉంటుందని రమ్మన్నాను.
నువ్వు చెప్పింది నిజమే అయినా దాని పొగరు నీకు తెలుసు కదా. ఎందుకు మా అమ్మ నాతో పెద్ద గొడవ పెట్టుకుని తనని తీసుకుని వెళ్ళిపోయిందో నువ్వు మర్చిపోయావా? ఆ తర్వాత మన మధ్యలో రాకపోకలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. వదిన, అదెప్పుడో ఇంచుమించులో 10-12 సంవత్సరాల కిందట జరిగిన వ్యవహారం. అప్పటికీ ఇప్పటికీ తను చాలా మారిపోయింది మదన్ అన్నాడు. మారితే మంచిదే, కానీ ఇక్కడికొచ్చాక తనకి స్పష్టంగా చెప్పు. వంశీని తను మళ్ళీ ఇన్సల్ట్ చేసినా లేదా తనతో మిస్బిహేవ్ చేసినా అంత బాగా మాత్రం ఉండదు. తను రెండు కాళ్ళు విరిచి చేతిలో పెడతాను కోపంగా అంది వనజ. ఆ విషయం తనకి ఆ రోజునే బాగా అర్థమయ్యింది. వంశీ జోలికి పోయే సాహసం పొరపాటున కూడా చెయ్యదు నవ్వుతూ అన్నాడు మదన్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి సుష్మిత వచ్చి వనజ పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. నీకిక్కడ ఎంత బాగానే ఉంది కదా, ఏం కావాల్సి వచ్చినా మొహమాట పడకుండా అడుగు అక్కడి నుండి లేచి స్టవ్ దగ్గరికి వెళ్తూ అంది వనజ. నాకసలు అడిగే ఛాన్స్ ఇస్తున్నారా? అడగకుండానే అన్నీ అమరుస్తున్నారు కదా. సుష్మిత నవ్వు మదన్కే కాదు వనజకి కూడా మనోహరంగా అనిపించింది. మా మామ్ డాడ్లతో నాకు ఆ ఇంట్లో సెక్యూర్డ్గా హ్యాపీగా ఎలా ఉండేదో నాకిప్పుడు ఇక్కడ అలాగే అనిపిస్తూ ఉంది. చాలా రోజుల తర్వాత నాకు అలాంటి హ్యాపీ ఫీలింగ్ మళ్ళీ కలిగింది. వనజ తనకిచ్చిన కాఫీ కప్పు తీసుకుంటూ అంది సుష్మిత. నీ ఆస్తంతా ఇప్పటి వరకు అనుభవించి నీ సొంత మావయ్య అయ్యుండి కూడా నిన్ను చంపాలని చూస్తున్నాడంటే తనెంత దుర్మార్గుడు సుష్మిత పక్కనే మళ్ళీ కూచుంటూ అంది వనజ. అప్పటికే తన కాఫీ తాగేసింది. నా మావయ్య మాత్రమే కాదు, నా అత్తయ్య నా బావ కూడా అలాంటి వాళ్లే కాఫీ సిప్ చేస్తూ అంది సుష్మిత. కేవలం దేవుడి దయ వల్ల మాత్రమే ఇప్పటికే వాళ్ళు నన్ను ఏదో ఒకటి చెయ్యలేదు, అది మాత్రం నిజం. కానీ నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, నీకింక ఎటువంటి ప్రమాదం ఉండదు. నువ్వు మా మదన్కి ఇంతగా కావాల్సిన దానివి అని తెలిసాక నీ మీద ఈగ కూడా వాలనిచ్చే ప్రసక్తి లేదు దృఢంగా అంది వనజ. Thanks aunty కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ అంది సుష్మిత. నువ్వు నాకు ఏ విషయానికి thanks చెప్పొద్దు, ఇప్పుడు మనమంతా ఒకటే ఫ్యామిలీ. అలా అన్నాక మదన్ మొహంలోకి చూసింది వనజ. నేను తనని ఊళ్ళోకి తీసుకెళ్తున్నాను. అలా టెంపుల్కి వెళ్ళి ఇంకా మనకి బాగా కావాల్సిన 1-2 కుటుంబాలకి పరిచయం కూడా చేసి తీసుకొస్తాను. చాలా మంచి ఆలోచన వదిన చిరునవ్వుతో తలూపాడు మదన్. మీ ఇద్దరూ వచ్చేటప్పటికి తనూజ కూడా వచ్చేసి ఉంటుంది. తనీరోజే రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. తనని కలుసుకోవాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది ఉత్సాహంగా అంది సుష్మిత. అప్పటికే తనూజ ఆ ఇంటికి వస్తున్న విషయం మదన్కి సుష్మిత చెప్పాడు. అప్పుడప్పుడు కొంచెం తిక్కగా ప్రవర్తిస్తూ ఉంటుంది. నిన్నేమన్నా హర్ట్ చేస్తే చెప్పు, రెండు చెంపలు వాయించేస్తాను దానికి వనజ అంది. వదిన తనతో కూడా తనూజ అలా ఎందుకు ప్రవర్తిస్తుంది చెప్పు.
తను ఎంఐ సైకాలజీ డిస్టింక్షన్లో పాస్ అయ్యింది. ఎవరితో ఎలా బిహేవ్ చెయ్యాలో ఏమాత్రం తెలియకుండా ఉంటుందా? మదన్ అన్నాడు. అదంతా నాకు తెలియదు, నేను చెప్పాల్సింది చెప్పాను వనజ అంది. ఆంటీ, తనకే కాదు నాకు కొంచెం తిక్క ఉంది. తను నాతో తిక్కగా ప్రవర్తిస్తే నేను అలాగే ప్రవర్తించి తనని సెట్ చేస్తాను. మీరు కంగారు పడకండి చిరునవ్వుతో అంది సుష్మిత. తనకి ఫోన్ చేసి రమ్మన్నానని చెప్పాక తనూజ గురించి కొంచెం చెప్పాడు మదన్ సుష్మితకి. ఒక్కోసారి తను చాలా మొండిగా ప్రవర్తిస్తుంది, ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ గురించి పట్టించుకోదు. నీతోటేమన్నా అలా ప్రవర్తిస్తే నాకు చెప్పు, నేను సరిచేస్తాను. అప్పుడు వనజకి చెప్పినట్టుగానే చెప్పింది సుష్మిత మదన్కి కూడా. అయితే నువ్వు ఇంకిందులో కంగారు పడాల్సిందేమీ లేదు, మీ ఇద్దరూ టెంపుల్కి ఇంకా ఊరంతా చూసిరండి మదన్ చిరునవ్వుతో అన్నాడు. నువ్వు మాత్రం నాకిచ్చిన మాట మర్చిపోకు. నేను పర్లేదని చెప్పే వరకు ఆ తోట వైపు కూడా వెళ్ళడానికి వీల్లేదు సీరియస్ ఎక్స్ప్రెషన్తో చెప్పింది సుష్మిత. ముందు రోజులాగే మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు మదన్. కంగారుగా చూసింది వనజ మొహంలోకి సుష్మిత. నువ్వు చెప్పే వరకు తను ఆ తోటలోకి వెళ్ళడు, నువ్వు భయపడకు సుష్మిత కుడిభుజం మీద చెయ్యి వేసి అంది వనజ. తలూపి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది సుష్మిత. నాకిందులో ఆశ్చర్యమేమీ లేదు. నీలాంటి హ్యాండ్సమ్గా వెనకతాల గర్ల్ ఫ్రెండ్స్ పడ్డం సామాన్యమైన విషయమే. వనజ సుష్మిత బయటికి వెళ్ళి 10 నిమిషాల తర్వాత ఆ ఇంట్లో అడుగుపెట్టింది తనూజ. తను నేనేదో హ్యాండ్సమ్గా ఉన్నానని నా వెంట పడడం కాదు, నన్ను మనసారా ప్రేమించి ఇంత దూరం వచ్చింది. కాస్త ఆగి మళ్ళీ అన్నాడు మదన్. నిజం చెప్పాలంటే నేను తనని మనసారా ప్రేమిస్తున్నాను. రియల్లీ? నా మొహంలోకి చూసి చెప్పు. కుర్చీలోంచి లేచి బెడ్ మీద కూర్చున్న మదన్కి ఎదురుగా వెళ్ళి అతని మొహంలోకి చూస్తూ అంది వనజ. నీలో ఆ క్వాలిటీ కూడా ఉందా? పాపం ఆ చిట్టిరాణి అంతగా నీ వెంటపడ్డా ఏ రోజు పొరపాటున కూడా తన మీద నీకెలాంటి ఫీలింగ్ కలగలేదు. నేను చిట్టిరాణి కలిసి పెరిగాం. చిన్నప్పటి నుండి కలిసే ఉండడం వల్ల కాబోలు తన మీద అలాంటి ఫీలింగ్ రాలేదు నాకెప్పుడు. ప్రేమ అనేది తనంత తను పుట్టాలి, మనం కావాలని కల్పించుకోలేము చిరాగ్గా అన్నాడు మదన్. అబ్బో గొప్ప విషయం చెప్పావులే. మళ్ళీ వెళ్ళి తన కుర్చీలో తను కూర్చుంది తనూజ. ఆ అమ్మాయి ఏదో అప్సరసలా ఉండి ఉంటుంది, నీకు ప్రేమ పుట్టుకొచ్చింది. మీ మగాళ్లకు కావాల్సిందేమిటో నాకు తెలీదా? నువ్వు ఇలా మాట్లాడడానికి ఇక్కడికి వచ్చి ఉంటే నేను నీతో మాట్లాడేదేమీ లేదు. గోడ వరకు జరిగి గోడ జారబడి కళ్ళు మూసుకున్నాడు మదన్. అసలు మదన్ తనూజాకు ఏం చెప్పాడు? తనూజ సుష్మితకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతుంది? ఇవన్నీ మనం పార్ట్ 8లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.